ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఎకరం అరవై సెంట్లలో నూట యాభై రకాల పండ్ల మొక్కలను పెంచుతూ స్ఫూర్తిగా నిలుస్తున్న శ్రీకాకుళం జిల్లా రైతు విజయగాథ, కూరగాయల సాగుతో లాభదాయకమైన ఆదాయం పొందుతున్న మహబూబాబాద్ జిల్లా రైతు దంపతుల సాగు పద్ధతులతో పాటు దానిమ్మ సాగుతో ఆర్థికాభివృద్ధి సాధిస్తున్న అనంత రైతుల అనుభవాలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. చదివింది పీహెచ్డి, విదేశాల్లో మంచి ఉద్యోగం ఉంది. కానీ కన్నవారిని ఉన్న ఊరును విడిచిపెట్టి ఉండలేక చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి సొంతూరుకు చేరుకున్నాడు. వ్యవసాయం మీద మక్కువతో పంటల సాగుపైన ఆసక్తి పెంచుకున్నాడు. బీడువారిన భూముల్లో సేంద్రియ విధానాలను అనుసరించి పండ్ల తోటలను పెంచుతూ ఔరా అని అనిపిస్తున్నాడు శ్రీకాకుళం జిల్లాకు చెందిన రైతు జయరాం. ఎకరం అరవై సెంట్ల విస్తీర్ణంలో నూట యాభై రకాల పండ్ల మొక్కలతో పాటు అరుదైన మొక్కలను పెంచుతూ ప్రయోగాల సాగుకు పెద్దపీట వేశాడు ఈ రైతు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ప్రస్తుతం ఉపాధికి వ్యవసాయమే ఉత్తమ ఎంపిక అవుతుంది. ఉన్నత చదువులు చదువుకున్న యువకులు సైతం అధిక సంఖ్యలో వ్యవసాయం వైపు వచ్చి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పంటలు సాగు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన జయరాం కూడా అలాంటి వారిలో ఒకరు. పీహెచ్డీ వరకు చదువుకున్న జయరాం విదేశాల్లో మంచి ఉద్యోగం ఉన్నా సొంతూర్లో వ్యవసాయం చేయాలన్న మక్కువతో స్వగ్రామమైన సోంపేట మండలం జీడిపుట్టుక గ్రామానికి చేరుకున్నాడు. వ్యవసాయాన్ని ఛాలెంజ్గా తీసుకున్న జయరాం బీడువారిన భూమిని ఎన్నుకొని సేద్యం మొదలుపెట్టాడు. అందరిలా అక్కడ సాగులో ఉన్న పంటలను పండించాలనుకోలేదు జయరాం. ప్రయోగాల సాగుకు శ్రీకారం చుట్టాడు. ఎకరం అరవై సెంట్ల విస్తీర్ణంలో సుమారు నూట యాభై రకాల పండ్లతో పాటు ఇతర అరుదైన మొక్కలను పెంచుతూ ఔరా అనిపిస్తున్నాడు.
వ్యవసాయం పట్ల కొంచెం మక్కువతో నేను మా పారువ గ్రామ పరిధిలో జీడిపుట్టు కొత్తూరు అనే విలేజ్ దగ్గరలో ఒక బీడు భూమిని తీసుకున్నాను. ఇంటెన్షనల్గా తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుందని చెప్పి తీసుకొని దాంట్లో అంటే వాళ్ళు డిస్కరేజ్ చేశారు, అట్లాంటి భూమిలో ఏమీ పండవు, ఏమీ రావు, ఏమీ కాదు, ఎంతసేపు ఈ కొబ్బరి, జీడి, మామిడి, జామ ఈ వీటిని అందరూ రికమెండ్ చేశారు. కానీ నేను ఛాలెంజింగ్గా తీసుకొని మొత్తం అంటే అవైలబుల్ మన పర్టికులర్ క్లైమేట్కి ఏ ఏ వెరైటీ సూటబుల్ అవుతాయో వాటిని అన్నిటినీ వివిధ మన within India as well as బయట కంట్రీస్ నుంచి కూడా ఇంపోర్ట్ చేసి ఇక్కడ ప్లాంటేషన్ చేశానండి. ఇన్ త్రీ ఇయర్స్లో ప్రోగ్రెస్ చాలా ట్రెమెండస్గా ఉంది.
మొదట అందరూ బీడు భూముల్లో పంటలు పండవని తెలిపినా మొండిపట్టు వీడలేదు ఈ రైతు. స్థానిక వాతావరణానికి అనుకూలమైన పంటలు ఏమిటో గుర్తించి వాటిని దేశ విదేశాల నుంచి తెప్పించాడు. కాలిఫోర్నియా నుంచి బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ, రాస్బెర్రీ మొక్కలను దిగుమతి చేసుకున్నాడు. స్థానికంగా లభించే పండ్ల మొక్కలతో పాటు బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్ నుంచి వివిధ రకాల అరుదైన మొక్కలను సేకరించాడు. తన పొలంలో నాటాడు. మూడేళ్లుగా చేస్తున్న ఈ ప్రయోగాల సాగు సత్ఫలితాలను అందిస్తుందని రైతు చెప్పుకొస్తున్నాడు. పూర్తి సేంద్రియ విధానాలను అనుసరిస్తున్నానని చెబుతున్న ఈ రైతు రానున్న రోజుల్లో మరిన్ని రకాల మొక్కలను పెంచుతానని తెలిపారు.
ఇది ఎకరా అరవై సెంట్లు అండి ఈ భూమి. ఈ అరవై ఎకరా అరవై సెంట్లలో మనకి date plants, blueberry plants, raspberry, blackberry, almost ఒక ఆరు రకాల సీతాఫలం మొక్కలు, బ్లూ ఇవన్నీ ప్రస్తుతానికి ఇక్కడ కల్టివేషన్లు ఉన్నాయి. స్పెషల్లీ బ్లూబెర్రీ ప పండించాలని అంటే కొంచెం కేర్, ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే అది ఎసిడిక్ పిహెచ్లోనే ఆ ప్లాంట్స్ గ్రో అవుతాయి. సో నేను ఆర్గానిక్గా వేస్ట్ డికంపోజర్ ప్రిపేర్ చేసి దాంట్లో సాయిల్ మట్టి తీసి దాంట్లో డిజాల్వ్ చేసి దాన్ని మనం మొక్కకి మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ తగ్గించడానికి అట్లా తీరులో నేను మొక్కకి అందజేస్తున్నాను. Some of the rarest plants ఉన్నాయి మన దగ్గర, లైక్ నన్నారి and black ginger, black turmeric, కస్తూరి పసుపు అండ్ మామిడి అల్లం, రకరకాలు ఉన్నాయి. ఇవి ఇవి కాక వేరే పండ్ల మొక్కలు కూడా ఉన్నాయి. బ్లూబెర్రీ, రాస్బెర్రీ, బ్లాక్బెర్రీ మాత్రం కాలిఫోర్నియా నుంచి తెప్పించానంటే రీజన్ ఏంటంటే కాలిఫోర్నియా క్లైమేట్ మన క్లైమేట్ మోరాల్లెస్ సేమ్ ఉంటుందండి. లైక్ జబోటిక్ అవి బ్రెజిల్, ఈ థాయిలాండ్ ఇటు పెరుగుతుందండి. వాటిని ఎందుకంటే మన కండిషన్కి సిమిలర్ కాబట్టి, మన ఉద్దానం పరిసర ప్రాంతాల్లో సిమిలర్ ఎన్విరాన్మెంట్ కాబట్టి వాటిని ఇక్కడ ప్లాంటేషన్ చేశాను.
జయరాం సాగు విధానాల గురించి తెలుసుకున్న రైతులు వ్యవసాయ క్షేత్రానికి వచ్చి పంటల తీరును పరిశీలిస్తున్నారు. జయరాం చేస్తున్న ప్రయోగాత్మక సాగు వారిని ఆకర్షిస్తోంది. ఉద్దానం ప్రాంతంలో ఇన్ని రకాల పంటలను బీడువారిన భూముల్లో పండిస్తుండడం ఎంతో ఆనందం ఉందంటున్నారు.
పారో గ్రామంలో ఒక యువ రైతు గురించి తెలిసి వచ్చామండి. ఆయన పేరు జయరాం గారు. ఆయన పిహెచ్డి చేసి మరీ ఒక ఇలాంటి వ్యవసాయాన్ని ఎన్నుకొని ఇటు రావడం చాలా సంతోషం. తీరా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా ఏంటంటేనండి అంతర్జాతీయ వాణిజ్య విలువలు ఉన్నటువంటి అండి. అంటే లోకల్ వెరైటీలు కాకుండా మొత్తం ఇంపోర్ట్ చేసుకొని వాటి మార్కెటింగ్ కూడా అంతర్జాతీయ స్థాయిలో చేయగలిగే వెరైటీస్ అన్నీ ఈయన ట్రయల్లో చేస్తున్నారండి. ఈల్డింగ్ కూడా చాలా బాగుందండి.
వ్యవసాయం దండగా అనే వారికి జయరాం ఓ స్ఫూర్తిగా నిలుస్తున్నాడు.